రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలు తారాస్థాయికి చేరిన వేళ బంగ్లాదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా కర్ఫ్యూ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. శాంతి భద్రతలను అదుపులో ఉంచేందుకు సైన్యాన్ని రంగంలోకి దింపింది. 3 వారాలుగా అశాంతి నెలకొనడంతో బంగ్లాదేశ్లో ఉంటున్న భారతీయ విద్యార్థులు అక్కడి నుంచి వెనక్కి వస్తున్నారు. నిన్న ఒక్కరోజే 300కు పైగా విద్యార్థులు స్వదేశానికి తిరిగి వచ్చారు. బంగ్లాదేశ్లో 15,000 మంది భారతీయులు ఉండగా వారిలో 8,000 మంది విద్యార్థులే ఉన్నారు. బంగ్లాదేశ్ విముక్తి కోసం పోరాడి అమరులైన స్వాతంత్ర్య సమరయోధుల పిల్లలు, మనవళ్లు, మనవరాళ్లకు గతంలో ఉన్న 30% రిజర్వేషన్లను గత నెలలో ఆ దేశ హైకోర్టు పునరుద్ధరించింది. దీంతో విద్యార్థులు దేశవ్యాప్తంగా ఆందోళనలకు దిగారు. ఆ పద్ధతిని సంస్కరించి ప్రతిభ ఆధారంగా మొదటి, రెండో శ్రేణి ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలంటూ ఢాకా, రాజషాహి, ఖుల్నా, చత్తోంగాలలో పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నాయి. ఆందోళనకారులు ప్రభుత్వ అనుకూల విద్యార్థి సంఘం, భద్రతా దళాల మధ్య జరిగిన ఘర్షణల్లో 100 మందికి పైగా మృతి చెందారని జాతీయ మీడియా పేర్కొంది.